బృహన్ ముంబై నగరపాలక సంస్థ BMC ఎన్నికల్లో బీజేపీ శివసేన శిందే కూటమిదే విజయమని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. ముంబైలో 227 వార్డులకు గాను బీజేపీ కూటమి 138 స్థానాల్లో విజయం సాధిస్తుందని జన్మత్ అంచనా వేసింది. శివసేన యూబీటీ కూటమి 62, కాంగ్రెస్ కూటమి 20, ఇతరులు 7 స్థానాలు కైవసం చేసుకుంటారని వెల్లడించింది. జేవీసీ పోల్స్ కూడా బీజేపీ కూటమి వైపే మొగ్గు చూపింది. బీజేపీ కూటమి 138, శివసేన యూడీపీ కూటమి 59, కాంగ్రెస్ కూటమి 23, ఇతరులు 7 స్థానాలు గెలుచుకుంటాయని జేవీసీ పేర్కొంది. 129 నుంచి 146 స్థానాల్లో బీజేపీ కూటమి సత్తా చాటుతుందని టైమ్స్ now అంచనా వేసింది. శివసేన యూబీటీ కూటమి 54 నుంచి 64, కాంగ్రెస్ కూటమి 21 నుంచి 25, ఇతరులు 6 నుంచి 9 స్థానాల్లో గెలుస్తారని తెలిపింది. 119 స్థానాల్లో బీజేపీ కూటమి, 75 స్థానాల్లో శివసేన యూబీటీ కూటమి, 20 స్థానాల్లో కాంగ్రెస్ కూటమి, 14 స్థానాల్లో ఇతరులు గెలుస్తారని న్యూస్ 18 ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి. యాక్సిస్ my India అంచనా ప్రకారం బీజేపీ కూటమి 131 నుంచి 151, శివసేన యూబీటీ కూటమి 58 నుంచి 68, కాంగ్రెస్ కూటమి 12 నుంచి 16, ఇతరులు 6 నుంచి 12 స్థానాలను దక్కించుకోనున్నాయి.